Jai Bhim ninety nine news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలో రోజు రోజుకి ఇసుక మాఫియా రెచ్చిపోతుంది. దేవన్పల్లి వాగు నుండి రాత్రి వేళలో యథేచ్ఛగా ఇసుక మాఫియా అక్రమంగా ఇసుకను రవాణా చేస్తున్న టిప్పర్ను భీమ్గల్ పోలీసులు వెంబడించి పట్టుకుని భీమ్గల్ పోలీస్ స్టేషన్ కు తరలించి టిప్పర్ యాజమానిపై, డ్రైవర్పై కేసు నమోదు చేశారు. మండలంలో అక్రమంగా ఇసుక మరము తరలించిన వారిపై కఠిన చర్యలు తీసుకోబడనని ఎస్ఐ సందీప్ తెలిపారు.
Jungle.